హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో salmon ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్నం మొత్తం ఈ ఫిష్ ఫ్రైతోనే తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎటువంటి మసాలాలు లేకుండా చాలా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికోసం salmon ఫిష్ని ఇలా నాలుగు ముక్కలు తీసుకున్నానండి. ఇవి చాలా మెత్తగా ఉంటుందండి. ముక్క అనేది ఊరినే చెదిరిపోతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ అనేది చాలా తక్కువగా పడుతుందండి, ఎందుకంటే ఫిష్ అనేది కొంచెం సాల్టీగా అనిపిస్తుంది. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one table spoon oil వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా ఈ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్కని ఇలా వేసుకోవాలండి. ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది. ఫిష్ అనేది చాలా తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఈ విధంగా ముక్కల్ని మరి దగ్గరగా కాకుండా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఇలా వేసుకోవాలండి. ఇలా చాప ముక్కలన్నింటినీ వేసేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని మరో పక్క కూడా పూర్తిగా కాలనివ్వాలండి. మనం ముక్కలు వేసుకున్న వెంటనే కలపడం వల్ల చెదిరిపోతాయి. ప్యాన్కి ముక్కలు అనేవి అంటుకుంటాయి కాబట్టి నిదానంగా చూసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
Half table spoon pepper పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం స్పైసీనెస్ కోసం యాడ్ చేసుకుంటున్నానండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం ముందు వేసుకున్న కారంతోనే ఫ్రై అనేది బాగుంటుందండి. ఒక చిటికెడు మసాలా పౌడర్ని కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చివరగా కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. టేస్టీగా ఉండే salmon ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రైస్తో ఉట్టి ఫిష్ ఫ్రైనే ఎటువంటి కర్రీ లేకుండానే ఫ్రై మొత్తం ఈ రైస్తోనే తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సాల్మన్ ఫిష్ ఫ్రై మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.